Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈ రోజు మన వీడియో ఏంటంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న pumpkin halwa చాలా ఈజీగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గుమ్మడికాయనైతే తీసుకోవాలండి. పంప్కిన్ ఒక స్మాల్ సైజ్ పంప్కిన్ అయితే తీసుకున్నాను. ఈ పంప్కిన్ని ఈ విధంగా హాఫ్కి కట్ చేసి ఇందులో ఉండే సీడ్స్ అన్ని సైడ్ తీసేసేయాలి. ఇది కట్ చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది, కాకపోతే నైఫ్తో కాస్త గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఈ విధంగా కట్ చేసి ఇందులో మిడిల్లో సీడ్స్ ఉంటాయి కదా, ఈ సీడ్స్ అన్ని తీసి సైడ్ పెట్టుకుంటున్నాను. నేనైతే వీటిని ఎండలో డ్రై చేసుకొని నేను నార్మల్గా పంప్కిన్ సీడ్స్ అంటాం కదా, వాటికైతే ఈ పైన చెక్కు తీసేసి తీసుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది, చాలా న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి ఇందులో. అందుకోసం అయితే ఈ సీడ్స్ అన్నింటినీ డ్రై చేసుకుని యూజ్ చేసుకుంటాను. ఇక నెక్స్ట్ ఈ పంప్కిన్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకుని ఈ మిడిల్లో గుజ్జులాగా ఉంటుంది కదా, ఇది కూడా తీసేసేయాలండి. ఇది ఉంటే మనకు మరీ అంటే హల్వా ప్రిపేర్ చేసినప్పుడు టేస్ట్ అయితే బాగుండదు. అందుకోసం అయితే ఈ మిడిల్లో ఉండే ఆ గుజ్జు అంతా తీసేసి పైన చెక్కు కూడా ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ పైన చెక్క అంతా ఈ విధంగా పీలర్తో అయితే తీసుకోవాలి. లేదు మీకు కష్టం అనిపించినట్టయితే నైఫ్తో కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత నైఫ్తో కట్ చేసుకుంటే ఈజీగా పీల్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ స్మాల్గా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పీ గ్రేటర్ అయితే తీసుకొని ఈ విధంగా తురుముకుంటున్నాను. సన్నగా ఉన్న అంటే హోల్స్ అనేటివి కాస్త సన్నగా ఉంటాయి కదా, అలాంటి తురుములో అయితే ఈ విధంగా తురుముకుని సైడ్ పెట్టుకోవాలి. నాకు ఇది అంటే ఈ పంప్కిన్ తురుము అంతా వచ్చి టూ కప్స్ అయితే వచ్చిందండి. ఇక నెక్స్ట్ మనం హల్వా ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. గీ వేసుకుని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ విధంగా బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసి సైడ్ తీసి పెట్టుకుంటున్నాను. ఈ పంప్కిన్ హల్వాని వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ పిల్లలకి చేసి పెట్టాము అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇక నెక్స్ట్ ఈ పంప్కిన్ తురుముని అయితే టూ కప్స్ అయిందని చెప్పాను కదా, ఈ two cup two cups pumpkin తురుముని కొద్దిగా గీ అప్లై చేసుకుని ఒక వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఈ పంప్కిన్ తురుము కూడా ఇందులో వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి ఆ తర్వాత మడిలో ఒకసారి కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై అయితే చేసుకున్నానండి. ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టుకుని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాము అంటే మనకు పచ్చివాసన అంతా పోతుంది. ఆ తర్వాత షుగర్ వేసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు షుగర్ వేసుకుంటాను. మీకు ఒకవేళ షుగర్ వద్దనుకున్న వాళ్ళు జాగరీ వేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా హెల్తీగా ఉండాలి అంటే పటిక బెల్లం అంటారు కదా, అలాంటివైనా యూజ్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ షుగర్ని యాడ్ చేసి ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ షుగర్ మొత్తం కరిగిపోయి దగ్గర పడేటట్లు అంటే మనకు ఈ హల్వా అనేది కొంచెం గట్టిగా అయిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసుకొని ఒక నిమిషం ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pumpkin halwa అయితే రెడీ అయిపోతుందండి. ఇలానే వేడిగానే సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత కూల్గా సర్వ్ చేసుకోవచ్చండి. Thanks for watching, thanks for your time. Bye.